బ్రిటిష్ వాళ్ళు చంపినా కూడా స్వామివారి మొసలి తిరిగి బ్రతికింది. సజీవ సాక్ష్యంగా దర్శనమిస్తున్న శ్రీ అనంతపుర పద్మనాభ స్వామి వారి మొసలి భక్తుల్లో భగవంతునిపై నమ్మకాన్ని మరింత పెంపొందిస్తోంది. కేరళలోని కాసర్గోడ్ శ్రీ అనంతపుర పద్మనాభ స్వామి వారి ఆలయంలోని కొలనులో కేవలం స్వామివారి ప్రసాదాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించే శాకాహార ముసలి బబియా నేటికీ మనకు దర్శనమిస్తూనే ఉంది. ఇప్పటి వరకు ఎవరికీ హాని చేయని ముసలి స్వామివారి ప్రసాదం తప్ప ఇంకేమీ తినదు. నీళ్లలోకి దిగి ఆ మొసలి నోటికి ప్రసాదాన్ని అర్చక స్వాములు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం పెట్టడం మనం చూడవచ్చు. బ్రిటిష్ అధికారి దురహంకారం ఈ బబియా ముసలి నేటిది కాదు. సుమారు వంద సంవత్సరాలకు పూర్వం నుండే ఈ ముసలి స్వామివారి నైవేద్యం స్వీకరించడం, ఎవరికీ హాని చేయకపోవడం అందరినీ విశేషంగా ఆశ్చర్యపరుస్తూనే ఉండేది. ఆ మొసలి గురించి విన్న అప్పటి బ్రిటిష్ అధికారి ఒకడు స్వయంగా పరీక్షించాలని వచ్చి ఆ మొసలిని తుపాకీతో కాల్చి చంపేశాడు. అధికార మదంతో మొసలిని చంపిన ఆ బ్రిటిష్ వాణ్ణి ఒక పాము కాటు వేసి చంపేసింది. మరునాడు ఆ ఆలయ అర్చకులు మొసలి కోసం ప్రసాదం తయారు చేసి ఆర్ద్రతతో నీటి మడుగులో దిగి బబియా అని పిలవగానే వెంటనే వచ్చి ప్రసాదం స్వీకరించింది. ఈ బబియా నీటి మడుగుకు ఆనుకొని ఉన్న ఒక గుహలో ఉంటుంది. ఈ గుహకు సంబంధించి ఒక పురాణ గాథ కూడా ఉంది. ఆ పురాణ గాథ ఏంటంటే, మూడు వేల సంవత్సరాల క్రితం దివాకర బిల్వమంగళ మహర్షి శ్రీ మహావిష్ణువు గూర్చి తపస్సు చేస్తుండేవారు. ఆయన తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఒక చిన్న బాలుని రూపంలో ఆయనకు దర్శనమిచ్చారు. ఆ పసిబాలుడే శ్రీహరి అని గుర్తించలేకపోయిన మహర్షి ఆ బాలుణ్ణి పలకరించారు. ఆ బాలుని మాటలు అందానికి ఆకర్షణకి ముగ్ధులై ఆయనతో తల్లిదండ్రుల గురించి అడిగారు. ఆ బాలుడు తనకు తల్లిదండ్రులు లేరని చెప్పాడు. అయితే తనతో ఉండమని మహర్షి అడిగారట. ఆ బాలుడు ఒక నియమంపై మాత్రమే ఉండగలనని బదులిచ్చాడట. అదేంటంటే, ఎన్నడూ ఆ బాలుణ్ణి తిట్టడం చెయ్యకూడదు, ఏ పరిస్థితుల్లోనైనా తిడితే తాను వెళ్ళిపోతానని చెప్పాడట. ఆ నియమానికి అంగీకరించి ఆ బాలుణ్ణి తన ఆశ్రమంలో అల్లారు ముద్దుగా చూసుకునేవారు మహర్షి. ఆ బాలుడి రూపంలో ఉన్న శ్రీహరి మహర్షికి ఆగ్రహం కలిగించాలని ఎన్నో విధాలా ప్రయత్నం చేసేవారు. కానీ ఎంతో సహనం ఓర్పుతో భరించేవారే తప్ప ఎన్నడూ ఆ బాలుణ్ణి కోప్పడలేదు. మహర్షి దగ్గర శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన సాలగ్రామాలు ఉండేవి. సాలగ్రామం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం. ప్రతిరోజు వాటికి అభిషేకం, పూజ, నైవేద్యం పెట్టి ఆరాధించేవారు మహర్షి. ఒకనాడు ఈ బాలుడు మహర్షి సాలగ్రామానికి పూజ చేస్తుండగా వచ్చి ఆ సాలగ్రామాన్ని నోటిలో పెట్టుకున్నాడు. వెంటనే కోపోద్రిక్తుడైన మహర్షి ఆ బాలుణ్ణి తిట్టారు. వెంటనే ఆ బాలుడు, నువ్వు నన్ను తిట్టిన కారణం చేత నియమాన్ని అతిక్రమించావు, కనుక నేను వెళ్ళిపోతున్నాను అంటూ అడవిలోకి వెళ్ళిపోయాడు.
మహర్షి ఆ బాలుణ్ణి వదిలి ఉండలేక వెనుకనే పరిగెడుతూ ఆ బాలుణ్ణి అనుసరించాడు. అలా వెళ్ళి వెళ్ళి ఆ బాలుడు ఒక గుహ దగ్గర అదృశ్యమయ్యాడు. ఆ గుహలోనికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక మార్గం కనిపించింది. ఆ మార్గం గుండా వెళ్ళగా ఒక పెద్ద అశ్వత్థ వృక్షం కింద ఆ బాలుడు మరలా కనిపించి అదృశ్యమయ్యాడు. దాంతో ఆ మహర్షి పరిపరి విధాలా తపించి విలపిస్తుండగా ఆ అశ్వత్థ వృక్షం ఆకాశం బ్రద్దలయ్యేలా పెలపెల ధ్వనులతో విరుగుతూ అనంత శయనంపై చతుర్భుజాలతో శ్రీ మహాలక్ష్మితో దర్శనం ఇచ్చారు శ్రీహరి. అదే నేడు మనం దర్శిస్తున్న తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామివారు. దివాకర బిల్వమంగళ మహర్షి ఆశ్రమం ప్రాంతంలోనే ఈ అనంతపుర ఆలయం ఉంది కనుకే అది మూలస్థానం. అక్కడే ఆ గుహలోనే బబియా నివాసం. బబియాకు పెట్టే ప్రసాదాన్ని మొసలి నైవేద్య అంటారు. బెల్లం పొంగలి ఒక కిలో చొప్పున రెండు పూటలా రెండు కిలోలు బబియాకి సమర్పిస్తారు. ఈ బబియాను శ్రీ పద్మనాభ స్వామి వారిగా భావిస్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ ఆలయ సరస్సులో ఎప్పుడూ ఒకే ఒక మొసలి కనిపిస్తుందట. ఒకవేళ ఆలయ రక్షకురాలు బబియా చనిపోతే సరస్సులోకి మరో కొత్త మొసలి వచ్చి బబియా బాధ్యతలు స్వీకరిస్తుందని ఇక్కడి వారి నమ్మకం. తిరువనంతపురంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి ఇది మూలస్థానం అని పిలుస్తారు. ఈ గుహ నుండి తిరువనంతపురం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి దారి ఉందట. ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామియే నమః.